మెదక్ జిల్లా కౌడిపల్లిలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 133వ జయంతి ఉత్సవాలు ఘనంగా నిర్వహించారు. కౌడిపల్లిలో వివిధ గ్రామాల నుండి వచ్చిన అంబేద్కర్ యువజన సంఘ సభ్యులు అందరూ కలిసి పెద్ద ఎత్తున బైక్ ర్యాలీ నిర్వహించారు. బస్టాండ్ ఆవరణలో అంబేద్కర్ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం స్థానిక ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు పండ్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో అంబేద్కర్ సంఘం అధ్యక్షులు యేసు, పల్లెబాబు, భూషణం, జానయ్య, శేఖర్, యువజన సంఘం సభ్యులు పాల్గొన్నారు.
పిల్లలు పెద్దలు అందరం కలిసి ఎంతో గొప్పగా ఊరేగింపు తీసుకున్నాము. దాంతోపాటు ఇక ఊర్లో ఉన్నటువంటి డీజేలు కూడా పెట్టుకొని ఎంతో సంతోషంతో ఆనందంతో ఉన్నాము. అందుకు సందర్భంగా మా యొక్క ఊర్లోని హాస్పిటల్కి వెళ్ళి రోగులకు పండ్లు కూడా పంపించేశాము. అంతేకాకుండా ఈ యొక్క పండగ వాతావరణంలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి మా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అంబేద్కర్ జయంతిని చేసుకోవడమే కాదు, అతని ఆశయాలు కూడా సాధించాలని మేమందరం కోరుకుంటూ ఇటువంటి ఐకమత్యం ముందు కూడా కొనసాగాలని, ముఖ్యంగా మా యొక్క మండలం పట్టణమైనటువంటి మా ఊర్లో అంబేద్కర్ విగ్రహం లేదు, దానికి అందరూ సహకరిస్తే బాగుంటుందని కోరుకుంటూ.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి 133వ జయంతి ఉత్సవాలను పురస్కరించుకొని అంబేద్కర్ యువజన సంఘం కౌడిపల్లి తరపున గ్రామంలో పెద్ద ఎత్తున బైక్ ర్యాలీ మరియు యువకులందరూ కలిసి ఉత్సాహంగా పాల్గొనడం జరిగింది. ఇటు ర్యాలీ ఊరంతా తీసిన తర్వాత స్థానిక హాస్పిటల్కి వెళ్ళి రోగులకు పండ్లు పంపిణీ చేయడం జరిగింది. తర్వాత వచ్చి అంబేద్కర్ పటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించడం జరుగుతుంది. మన భారత రాజ్యాంగాన్ని రాసినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని ప్రతి ఒక్కరూ ఈరోజు స్మరించుకోవడం మన యొక్క అదృష్టంగా భావిస్తూ ఉంటున్నాం. ఇటు కార్యక్రమంలో అంబేద్కర్ యువజన సంఘం సభ్యులందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొనడం జరిగింది.